హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో ఇంట్లో veg biryani రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలి, అలాగే వంకాయ మసాలా కర్రీ కూడా రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. నేను బాస్మతి రైస్తో చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు మనం రెగ్యులర్గా యూస్ చేసే రైస్తోనే చేసుకుంటుంటాం కదా, అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. ఎప్పుడు నాన్ వెజ్జే కాకుండా వెజ్తో కూడా చాలా చక్కగా బిర్యానీ అయితే చేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుందండి. vankaya masala gravy కూడా రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి ఈ కాంబినేషను. మీరు ఈ వంకాయ గ్రేవీ చపాతీతో కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు తీసుకున్నాను. అలాగే పచ్చి బఠానీ హాఫ్ కప్పు తీసుకున్నానండి ఫ్రెష్వి. అలాగే ఒక క్యారెట్, పది బీన్స్ శుభ్రంగా కడిగి పైన పీల్ తీసేసి క్యారెట్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా శుభ్రంగా కడిగి కట్ చేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి paste one and half tablespoon, బంగాళాదుంపలు మీడియం సైజు రెండు తీసుకొని పైన పీల్ తీసేసి కట్ చేసి నీళ్ళల్లో వేసుకుంటే కలర్ మారకుండా ఉంటుంది. One and half tablespoon కారము, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు, రెండు పెద్ద సైజు టమోటాలు శుభ్రంగా కడిగి కట్ చేసుకోవాలండి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. స్పైసెస్ వచ్చేసి రెండు బిర్యానీ ఆకులు, ఒక మరాఠీ మొగ్గ, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక స్టార్ అనైజ్, మూడు లవంగాలు, మూడు యాలకులు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా కమ్మగా అయితే veg biryani ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. చూసారు కదా, స్టవ్ వెలిగించి కుక్కర్ గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసాను. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, దాల్చిన చెక్క, అలాగే జాపత్రి అన్నీ వేసుకొని కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలండి. పెద్ద సైజు ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కూడా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మాడకుండా వేయించుకోవాలండి. చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు చేసుకున్నదైతే రుచి బాగుంటుందండి. మాడకుండా సిమ్లోనే వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయిందండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా ఇందులో వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే ఫ్లేవర్ అయితే రైస్కి పట్టి చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, అలాగే బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసేసుకొని మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. మాడకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పచ్చి బఠానీ కూడా వేసేసుకుందాము. నేను ఫ్రెష్ వేస్తున్నాను, మీ దగ్గర ఫ్రెష్ లేకుంటే ఫ్రోజన్ అయినా వేసుకోండి, లేదంటే ఎండినవి నానబెట్టి ఒక విజిల్ ఉడికించి వేసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి. అలానే నానబెట్టి వేసినా కూడా సరిగా ఉడకదు. మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకుంటున్నాను. ఇవి కూడా మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో one and half tablespoon కారము, వన్ టేబుల్ స్పూను ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా వేసేసి మొత్తము ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేస్తున్నాను. మొత్తము కలిపేసుకోవాలి. కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే మగ్గించుకోవాలండి. ఇవన్నీ చూసారు కదా, చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు పెరుగు వేస్తున్నానండి. పెరుగు కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలండి ఈ వెజిటేబుల్స్ అన్నీ. ఇప్పుడు ఇందులో నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ నీళ్ళు చొప్పున రెండు గ్లాసులకి మూడు గ్లాసులు నీళ్ళు వేసాను. కూరగాయలకి ఒక పావు గ్లాసు వేసుకుంటే సరిపోతుంది. మొత్తము మూడు కాలు గ్లాసు నీళ్ళు అయితే వేసానండి. బాస్మతి రైస్కి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు కాదండి, ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు వేస్తే మనకి పర్ఫెక్ట్గా రైస్ అయితే కుక్ అయిపోతుంది. ఎసురు కూడా చక్కగా మరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ మొత్తం వేసేసుకుందాము. వేసేసుకొని కలుపుకోవాలండి. మొత్తము కలిపేస్తున్నాను.
చేసుకోవడము చాలా ఈజీ అండి. వెజిటేబుల్స్ అన్నీ కొద్దిగా కట్ చేసి పెట్టుకోవడమే కొంచెము పని ఉంటుంది. తాలింపు వేయడం అంతా చాలా ఈజీ. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. నేను విజిల్ ఏం పెట్టలేదండి, కుక్కర్ మూత పెట్టి అలానే ఉడికించేసాను సన్న సెగ పైన. ఇప్పుడు ఒక పది నిమిషాలు మాత్రము హై ఫ్లేమ్లో ఉడికించాను. ఆ తర్వాత సిమ్లోనే ఉడికించానండి. విజిల్ అసలు పెట్టలేదండి. చక్కగా కుక్ అయిపోయింది. చూసారు కదా, పర్ఫెక్ట్గా veg biryani అయితే రెడీ అయిపోయిందండి. ఇది పక్కన పెట్టేసి మనము వంకాయ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. మెతుకు మెతుక్కి అంటుకోకుండా చక్కగా పొడి పొడిగా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. బాస్మతి రైసు చాలా కమ్మగా ఉంటుంది. మనము ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసాం కాబట్టి చక్కగా పొడి పొడిలాడుతూ రైస్ అయితే రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసి మనము వంకాయ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాము. హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నానండి. వీటిని కొద్దిగా తొడుములు కట్ చేసుకోవాలి. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకున్నాను, ఒకటిన్నర టేబుల్ స్పూను వేరుశనగ విత్తనాలు, కొద్దిగా ఎండు కొబ్బరి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక మూడు లవంగాలు, వన్ టేబుల్ స్పూన్ కారము, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు అండి. రెండు మూడు టమోటాలు సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిలు. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దామండి. ముందు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని వేరుశనగ విత్తనాలు సిమ్లోనే మాడకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. అవి కొద్దిగా వేగిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే ధనియాలు హాఫ్ టేబుల్ స్పూన్ వేసి ఇవి కూడా సిమ్లోనే వేయించుకోవాలి. వేరుశనగ విత్తనాలు సిమ్లోనే వేగితేనే పప్పు లోపల వరకు ఉడికి కమ్మగా ఉంటుందండి మసాలా. ఇవి కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో one and half tablespoon తెల్ల నువ్వులు వేస్తున్నాను. ఇవి కూడా చిటపటలాడే వరకు వేయించుకోవాలి. నువ్వులు కూడా మాడకుండా వేయించుకోవాలండి. చిటపటలాడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఎండు కొబ్బరి వేయించాల్సిన అవసరం లేదండి. ఎండు కొబ్బరి అలానే వేసుకుంటే సరిపోతుంది. ఇవి చక్కగా వేగిపోయాయండి. ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ప్లేట్లోకి అయితే తీసేసాను. ఇప్పుడు అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాము.
ఆయిల్ వేడెక్కిన తర్వాత వంకాయకి కొద్దిగా తొడుములు కట్ చేసేసి నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలండి. వంకాయని పుచ్చులేమీ లేకుండా చూసుకొని ఇలా నాలుగు ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వీటిని ఆయిల్లో వేసి వేయించుకోవాలండి. మనము ఎప్పుడూ చేసే నూనె వంకాయ కాకుండా వంకాయ మసాలా గ్రేవీకి మనము ముందు వంకాయలు వేయించుకొని చేసుకుంటే ఇది డిఫరెంట్గా ఉంటుందండి రుచి. మాడకుండా ఇవి కూడా వేయించుకోవాలి. ఇంకాస్త వేగాలండి. ఈ విధంగా వేయించుకోవాలి వంకాయలు. అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. నాలుగు వైపులా వంకాయ వేగే విధంగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. వేగిపోయాయండి. ఇంత మాత్రం వేగితే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. మొత్తము పక్కన పెట్టేసాను. ఇప్పుడు అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు మీరు కావాలంటే పేస్ట్ కూడా చేసుకొని వేసుకోవచ్చు. నేను సన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఆయిల్లో వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఆప్షనల్ అండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇది వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకుందాము. ఇవి ఒకసారి కలిపేసుకుందామండి. ఇవి త్వరగా మెత్తబడాలంటే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకున్నాను. కలిపేసి మూత పెట్టేసి టమాటా ముక్కలు ఉడికించుకోవాలి. ఉప్పు వేయడం వల్ల కొద్దిగా త్వరగా మగ్గుతాయండి టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ. ఇది మగ్గేలోపు ఈ వేరుశనగ విత్తనాలు కూడా చల్లారిపోయాయండి. మిక్సీ వేసేసుకుందాము. కొబ్బరి సన్న ముక్కలు కట్ చేసుకొని ముందు ఒక రౌండ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వేరుశనగ విత్తనాలు, నువ్వులు, దాల్చిన చెక్క, ధనియాలు, లవంగాలు వేసేసుకొని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి.
టమాటా కూడా చక్కగా మగ్గిపోయిందండి, చూసారు కదా. ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని one and half table spoon కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. పేస్ట్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పేస్ట్ మనము మగ్గించుకున్న టమాటాలలో వేసేసుకొని కొద్దిగా మిక్సీ జార్లో నీళ్ళు కూడా వేసేసి ఆడించి ఇందులో వేసేసుకోవాలండి. నీళ్ళు వేసేసి కొద్దిగా కడిగి అందులో వేసేసుకుందాము. మనము నూనె వంకాయకైతే మసాలా పౌడర్ చేసుకొని వంకాయ నాలుగు భాగాలు కట్ చేసుకొని పెట్టుకుంటాం కదండి లోపల. ఇప్పుడు పేస్ట్ చేసేసుకొని ఇందులో వేసేసుకొని చేసుకుంటే ఇది డిఫరెంట్గా ఉంటుందండి టేస్టు. ఇది సిమ్లోనే ఒక పదహైదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనము వేయించి పెట్టుకున్న వంకాయలు కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకొని ఆ తర్వాత సిమ్లోనే ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఈ విధంగా మనము ఉడికించుకోవాలండి. చూసారు కదా, మనము వేసిన ఆయిల్ రెండు స్పూన్లే అయినా నువ్వులు అలాగే వేరుశనగ విత్తనాలు కొబ్బరి ఆయిల్ ఐటమే కాబట్టి ఆయిల్ కొద్దిగా పైకి తేలుతుందండి. చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ గ్రేవీ మనము చపాతీ, రోటీ, పుల్కా, జొన్న రొట్టి ఎందులోకైనా చేసుకోవచ్చండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్గా ట్రై చేస్తే రుచి కూడా బాగుంటుంది. తినడానికి కూడా పిల్లలు ఇష్టపడతారు, పెద్దలు కూడా ఇష్టపడతారు కదా. చక్కగా గ్రేవీ గ్రేవీగా వంకాయ కూర కూడా రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.